ఈరోజు ఏదైతే గౌరవ పిసిసి అధ్యక్షులు congress పార్టీ ఆదేశాల మేరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని డబ్బుతో కొనే విధంగా ఒకవైపు కేంద్ర పార్టీ, మరొక వైపు రాష్ట్ర పార్టీ డబ్బు ఉంటే చాలు ఎన్నికల్లో ఏదైనా చేయగలుగుతామని చెప్పి వాళ్ళు వివరిస్తున్న తీరు పట్ల ఏదైతే National Students Union of India Telangana NSUI ఒక నూతన కార్యక్రమాన్ని పిసిసి అధ్యక్షుల చేతుల మీదుగా ఈరోజు పోస్టర్ లాంచ్ ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఏదైతే ప్రజాస్వామ్య పరిరక్షణకై పాదాభివందనం అని చెప్పని ఈ కార్యక్రమాన్ని ఎన్ఎస్యుఐ వాళ్ళ అధ్యక్షుల చేతుల మీదుగా పోస్టర్ లాంచ్ చేసి ఏదైతే ఎన్ఎస్యుఐ అఫీషియల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో ఒక లింకును కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ లింక్ ఒక ముఖ్య ఉద్దేశము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అసెంబ్లీకి వెళ్ళి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఏదైతే ప్రజాస్వామ్యానికి ఈ రెండు పార్టీలకి బుద్ధి చెప్పి ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ఎన్ఎస్యుఐతో పాటు నడుం బిగించి మా వెంట నడిచే ప్రతి ఒక్క యువకులని రిజిస్ట్రేషన్ చేసుకోనికి ఈ లింక్ ద్వారా యువకులందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రతి అసెంబ్లీకి వెళ్ళి ఏదైతే మొదట 10 మంది ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుందో వారిని ఈ కార్యక్రమంలోకి తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఏదైతే మునుగోడు ఎన్నికల్లో ఈ యొక్క సంబంధించిన వీళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి ఏదైతే అసెంబ్లీకి 10 మంది చొప్పున 100 నియోజకవర్గాలకు వెళ్ళి 1000 మంది టీంని అంటే సైనికులని ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడనీకి ఎన్ఎస్యుఐ తరఫున ప్రజాస్వామ్య పరిరక్షణకై పాదాభివందనం పేరుట ఒక కార్యక్రమాన్ని కూడా మళ్ళీ అక్టోబర్ 2వ తారీఖున పిసిసి అధ్యక్షుల ఆదేశాల మేరకు అక్కడ ఒక ట్రైనింగ్ క్యాంప్ పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. తదుపరి దీనిపైన ఏదైతే గౌరవ తెలంగాణ పిసిసి అధ్యక్షులు పోస్టర్ లాంచ్ కార్యక్రమం చేసిన తర్వాత దీనిపైన వారు మాట్లాడడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.